సరయు మంగళం బయోసీడ్స్ యష్మిక మా డిస్ట్రిబ్యూటింగ్ అండి. పీవీఆర్ ఏజెన్సీస్, గాంధీ చౌక్, ఖమ్మం అండి. ఒక్కసారి ఈ తోటను చూడండి, ఎలా ఉంటుందో మీరే చూడండి సార్. చూడండి సార్, ఒక్కసారి చూపియండి ఎలా ఉందో చూడండి. ఒక్కసారి ఇటు చూడండి, ఇటు చూపియండి. అబ్బా, చూడండి, ముట్టుకుంటూ ఇరుగుతున్నాయి సార్. చూడండి, ఒక్క చెట్టే సార్ ఇది, మొత్తం కూడా ఒకే ఒక్క చెట్టు. చూడండి సార్ ఎలా ఎలా ఉందో చూడండి సార్. ప్రతి చెట్టు చూడండి సార్, ఒక్క చెట్టే ఇది, ఒక్క చెట్టే ఇది, మొత్తం ఒకటే చెట్టే సార్. ఎలా ఉందో మీరే చూడండి సార్. సరయు మంగళం బయోసీడ్స్ యష్మిక అండి. ప్రపంచం సృష్టించబోతుందండి, మామూలుగా ఉండదు ఈ విత్తనం. ఎక్సలెంట్ వెరైటీ, కాటాకు వస్తుంది. పైకల్లా పైకల్లా చూడండి మీరు, పైకల్లా కాపుందండి, పైకల్లా చూడండి. ఒక్క చెట్టే ఎంతసేపు కూడా మీకు చూసింది ఒక్క ఇగో చూడండి, చూడండి ఇగో ఎలా ఉందో చూడండి. ఇంతవరకు ఇంకొక చెట్టు పూర్తిగా మీకు చూపెట్టడం. చూడండి సార్ ఎలా ఉందో, ఎక్సలెంట్ వెరైటీ అండి. రైతు సోదరులు అందరూ కూడా ఇది వేసుకొని అత్యధిక దిగుబడుల్ని పొందాలి. నలభై క్వింటాలు ఈజీగా వస్తుందండి.